Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకోసం పచ్చి రొయ్యల ఇగురు కూర ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ రెసిపీ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. తప్పకుండా చూడండి. ఇది చేయడం అయితే చాలా ఈజీ అండి. ఈ ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా రొయ్యలు అనేవి క్లీన్ చేయించుకొని తెచ్చుకున్నానండి బయటే. ఎందుకంటే వీటిని క్లీన్ చేయడం నాకు తెలియదు, ఎక్కువగా ఇష్టంగా కూడా తినము. మా బాబు కోసమని ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. వాడికి ఈ పచ్చి రొయ్యల కూర అంటే చాలా ఇష్టం అనమాట. సో వాడి కోసమని స్పెషల్గా చేస్తున్నాను అనమాట. ఇది కర్రీలాగా కాకుండా కొంచెం ఇగురులాగానే చేద్దామని చేశాను. అంటే ఫ్రై అయితే కొంచెం తినడానికి బాగుంటుంది అని చెప్పేసి చేయడం అయితే చాలా ఈజీ అనమాట. ముందుగా రొయ్యల్ని కొద్దిగంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కనీసం ఒక 10 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఉడికాయి అని తెలియడానికి ఖచ్చితంగా మంచి వైట్ కలర్ అనేవి వస్తాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకొని ఒక కొద్దిగా ఆ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటిని జస్ట్ ఒక 5 to 10 minutes fry అయితే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం గోల్డ్ కలర్కి వచ్చాయంటే వీటిని ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకోవడమేనమాట. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి బాయిల్ అవ్వడానికి, ఎందుకంటే ముందుగానే మనం బాయిల్ చేసాం కాబట్టి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఇది కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చేసరికి వీటిని తీసి పక్కన ఉంచుకోవాలి. అప్పుడు మనం కర్రీ అనేది, ఇగురు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఉంటుంది. ఒక్కటండి, థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే ఈ పచ్చి రొయ్యల కర్రీ కానీ ఏదైనా కానీ పొరపాటున కూడా తినకూడదండి. ఎందుకంటే థైరాయిడ్ లెవెల్స్ అనేవి పెరగడం కానీ తగ్గడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఇవి తీసుకోకుండా అవాయిడ్ చేయండి. మిగతా ఏవైనా చికెన్ కానీ మటన్ కానీ తీసుకోవచ్చు, కానీ పచ్చి రొయ్యల మటుకు తినకూడదు. ఇలా ఫ్రై అయిన వీటిని వేరొక బాండీలో కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఆనియన్ అనేది సన్నగా తరిగి అలాగే కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకుని కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది రొయ్యలకి పడితే చాలా బాగుంటుంది. తాలింపులో వేసుకున్నాను అనమాట. ఇవి కొద్దిగా పచ్చివాసన పోయేలాగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను తీసుకున్న రొయ్యలకి సరిపోను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఎక్కువేం వేయలేదు. ఈ రొయ్యల జోలికి మేమైతే అస్సలు వెళ్ళమండి. మా బాబుకి ఎలా అలవాటైందో తెలియదు కానీ ఈ రొయ్యలు రొయ్యలని ఒక 1 వీక్ నుంచి మమ్మల్ని కాల్చుకు తిన్నాడు అనమాట. సో ఫైనల్లీ ఈరోజు అయితే వాడు సక్సెస్ అయ్యాడు అనమాట. వాడికి కావాల్సిన ఐటెం ఇంట్లోకి వాడికి వచ్చింది. ఈరోజు లంచ్ అనేది రొయ్యలతో అనమాట వాడికి కర్రీ.
సో ఇది చేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి. కొంచెం గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళైతే, ఇగురు కాకుండా గ్రేవీ కావాలనుకుంటే కనుక వీటిని ఫ్రై చేసేటప్పుడే కాకుండా కర్రీ ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు ఒక్క టమాటా కానీ వేస్తే సరిపోతుందండి. కొంచెం గ్రేవీ అంటే మరీ గ్రేవీ కాకుండా కొద్దిగా గ్రేవీ వస్తుంది, తినడానికి బాగుంటుంది రైస్లోకి. బట్ ఈ ఇగురు కర్రీ ఏంటంటే రసం కానీ సాంబార్ కానీ ఏదన్నా వీటిలో నంజుకొని తినడానికి బాగుంటుంది. రైస్లోకి అయితే కలుపుకోవడానికి అంత ఇదిగా ఉండదండి. బట్ రసంలోకి సాంబార్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఇది. సో అలా కావాలని చెప్పేసి నేను ఇలా ఇగురు పెట్టాను అనమాట. టొమాటో అనేది వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు రొయ్యలు వేసిన తర్వాత టొమాటో వేసుకొని ఒక 10 మినిట్స్ కనుక మగ్గనిస్తే ఆ గ్రేవీ కర్రీ అనేది వస్తుంది. ఒక 1.5 టమాటో వేసుకోవచ్చు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసే మెథడ్ అనమాట ఇది. పర్ఫెక్ట్గా ఉంటుంది. రసం సాంబార్కి బెస్ట్ కాంబినేషన్ అనమాట. వీటిని అలా ఒకటే లబలబలా ఆడించేయచ్చు అనమాట. అలా తినేసేయచ్చు, రైస్లో కాకుండా ఉట్టిగానైనా తినేసేయచ్చు. నేను సాల్ట్ అనేది ఇది ఉడికించేటప్పుడే వేసాను. బట్ ఇప్పుడు ఫ్రైలో కొద్దిగా వేసాను అనమాట. ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, కారం ఇవన్నీ వేసేసాను. సరిపోను అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. కావాలి అనుకుంటే కొద్దిగా తగ్గింది అనుకుంటే కనుక ఏమైనా వేసుకోవచ్చు. బట్ వేసేటప్పుడే కొంచెం తగ్గించి వేసుకుంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఇవాళ రెసిపీ రొయ్యల ఇగురు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.